Hi dear students and parents, welcome back to my channel. మరి ఛానల్ చూసే వాళ్ళందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. CSAB 2025 మరి కౌన్సిలింగ్ అయితే మరి వెబ్ ఆప్షన్స్ అయితే స్టార్ట్ అయినాయేమో. మరి ఆల్రెడీ కూడా మాక్ కూడా వచ్చేసింది. 4వ తారీఖు, మరి మనకి 3వ తారీఖు థర్డ్ని అయితే మాక్ వచ్చేసింది. కొంతమందికి సీట్స్ వచ్చినాయి. మరి సీట్స్ వచ్చిన తర్వాత ఏం చేయాలి సార్? మరి నాకు కొంతమందికి రాలేదు, కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి మంచిగా రాలేదు అంటే మీరు ఆప్షన్స్ పెట్టుకోవాలమ్మా. కరెక్ట్గా పెట్టుకుంటే వీళ్ళకి మాత్రమే మంచి సీటు వచ్చే అవకాశం ఉంది. మరి ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలి సార్ అంటారు. మరి ఆప్షన్స్ అయితే మరి పెట్టుకోండి. మరి వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆప్షన్స్ ఎన్ని పెట్టుకోవాలి ఒకసారి చెక్ చేద్దాం. మరి కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే CSAB 2025 registration కూడా మరి ఇంకా మరి ఆల్రెడీ ఇక్కడైతే చూపిస్తాడు. ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే చేసుకోవచ్చు. Choice filling, choice locking auto మరి 7వ తారీఖు దాకా ఉందమ్మా, గుర్తుపెట్టుకోండి. 8వ తారీఖుని మీకు లాక్ అయిపోతుంది. 7వ తారీఖుని మీకు ఇంకా ఎప్పటి వరకు చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవచ్చు, మరి సీటు వచ్చే అవకాశం ఉంది. ఎప్పటి వరకు చాయిస్ ఫిల్లింగ్ చేసుకుని వీడియోలో చూద్దాం. మనకి ఈరోజు నేను వీడియో చేసే దానికి ఇది 5వ తారీఖు. మనకి ఇంకా 2 డేస్ మాత్రం టైం ఉంది. 2 డేస్ మాత్రం టైం ఉంది. ఆ టయాన్ని మంచిగా ఉపయోగించుకోండి ప్రతి ఒక్కళ్ళు. మనకి CSAB అయిపోయింది, 2025 అయితే అంతరించిపోతుంది. 2026 JEE main కానీ కొన్ని రోజుల్లో, కొన్ని 2-3 నెలల్లో అది కూడా నోటిఫికేషను వచ్చే అవకాశం ఉంది. కొంతమంది స్టూడెంట్స్ నేను లాంగ్ టర్మ్ తీసుకున్నాను, అది కూడా అవటానికి మళ్ళీ 1 ఇయర్ పట్టిద్దామా. మీరు సీసాబ్లోనే మీరు సీటు వస్తానికి ప్రయత్నం చేయండి. సీసాబ్లోనే సీటు వస్తానికి ప్రయత్నం చేయండి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలి సార్ అంటారు. మరి మన దగ్గర అయితే ఈ సంవత్సరం భారీగానే ఉన్నాయమ్మా. చూసినట్టయితే హోమ్ స్టేట్ కోటాలకు సంబంధించిన మరి హోమ్ స్టేట్ అదర్ స్టేట్కి 1300 సీట్లు దాకా ఉండే భారీగానే ఉంది. ప్రతి ఒక్కరికి సీటు వచ్చే అవకాశం ఉంది. మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 60% వచ్చినా 70% వచ్చినా మీకు సీటు రావచ్చు. సపోజ్ ఇక్కడ మనం అదర్ స్టేట్ చూసినట్టయితే అదర్ స్టేట్లో మరి హోమ్ స్టేట్ అదర్ స్టేట్ కోటాలో చూసినట్టయితే మనకి ఆల్రెడీ 10,000 సీట్స్ ఉండే, గుర్తుపెట్టుకోండి. ఈ 10,000 సీట్స్ ప్రతి ఒక్కరు కూడా సపోజ్ మీరు ఓపెన్ స్టూడెంట్స్ చూసుకోండి, ఫీమేల్ కోటా కానీ ఓపెన్లో మనకి ఎన్ని ఉన్నాయి, మరి 5,000 సీట్స్ ఉన్నాయి. మీరు కనీసం మంచి మంచిగా ఎత్తుక్కుని, CSAB అంటే ఏంటంటే లక్ బేస్డ్, మనం కింద పడి మరి మంచి మంచి తీసుకోవాలి. ఏది వస్తుందో గ్యారంటీ లేదమ్మా. ఇప్పుడు ఓసీ పిల్లలు ఉన్నారు. ఓసీ పిల్లలు ఈ 5,000లో మీరు కనీసం 800 900 ఆప్షన్లు పెట్టుకుంటే మీకు మంచి సీటు వచ్చే అవకాశం ఉంది. ఎన్ఐటీలో కానీ, ఎన్ఐటీలో త్రిబుల్ ఐటీలో మంచి అవకాశం ఉంటే త్రిబుల్ ఐటీలో జిఎఫ్టీలో కూడా మంచి అవకాశం, జిఎఫ్టీలో కూడా మంచి జిఎఫ్టీలు ఉండే మనకి నయా రాయపూర్ కానీ, భువనేశ్వర్ కానీ, మిశ్రా కానీ, జేఎన్యూ ఢిల్లీ కానీ, మరి పుదుచ్చేరి టెక్నాలజికల్ యూనివర్సిటీ కానీ మంచి ఎంత చక్కగా ఎంత ఆప్షన్స్ ఎంత చక్కగా పెట్టుకుంటే మీకు 800 900 మంచిగా ఏరి ఈ 9000లో 5000 అంటే అబ్బాయిలకు వచ్చేసి 4000 ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. 4000 దాకా ఉండొచ్చు. మరి ఫీమేల్ ఇలా ఉండొచ్చు. 800 900 దాకా మీరు ఆప్షన్స్ పెట్టుకుంటే 1000 దాకా కొంచెం కష్టపడి మంచి సీటు వచ్చే అవకాశం ఉంది. ఇక చూసినట్టయితే మరి ఈడబ్ల్యూఎస్ కోటాలో ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ అయితే మనకి 900 సీట్లు ఉన్నాయి. అదర్ స్టేట్ కోటాలో 900 సీట్లు ఉన్నాయి. మరి బయోటెక్, కెమికల్ ఇంజనీరింగ్ చక్కగా మీరు ఒక 600 కానీ ఆప్షన్స్ కానీ పెట్టుకుంటే మీకు సీటు వచ్చే అవకాశం. వీళ్ళకి మాత్రమే సీట్స్ వస్తాయి 600. Suppose for example already students కొంతమంది ఏంటంటే మార్కు వచ్చేసింది కదా, మార్కు వచ్చేసింది, కొంతమంది 500 పెట్టుకున్నారు. 500 పెట్టుకున్న అతనికి 250లో మార్కు వచ్చేసింది. అతను సేఫ్ సైడ్ ఉన్నారు. వీళ్ళకి మాత్రమే సీట్స్ వస్తాయి అంటే వీళ్ళు సేఫ్ సైడ్ ఉన్నారు. కొంతమంది నాకు కాల్ చేసి, సార్ నేను 200 ఆప్షన్ పెట్టుకున్నాను, నాకు 190లో వచ్చిందంటే మీకు సీటు కష్టమే, అనుమానమే. అందుకని 200 ఆప్షన్లు పెట్టుకున్న వాళ్ళకి 190లో మీకు ఇది చూపించింది కదా, మార్క్ చూపించింది కదా, అప్పుడు ఏం చేస్తారు, ఇంకా 400 పెట్టుకోండి, మీ సొమ్మేం పోయిద్ది. ఒక 200 పెట్టుకున్నారు, 200 పెట్టుకున్నారు, 400 పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీకు మార్కులో జస్ట్ ఎగ్జాంపుల్ సపోజ్ ఎక్స్ అనే సీట్లు మేము పెట్టుకున్నారనుకో, ఎక్స్ బై టీలో మీకు మార్కులో వచ్చిందనుకో, you are safe side. అదేవిధంగా ఎక్స్ దగ్గర పెట్టుకుని బురామరీగా సపోజ్ ఒక 200 పెట్టుకున్నారు, 199 వచ్చింది అంటే మీకు రాదు, మీకు సీటు వచ్చే అవకాశం చాలా తక్కువ. అంటే మార్కులో సగం ఆప్షన్లో రావాలమ్మ, గుర్తుపెట్టుకోండి. సపోజ్ మార్కు మీరు ఆప్షన్స్ ఎన్ని పెట్టుకున్నారు, 200 పెట్టుకున్నారు. మరి మా ఆప్షన్స్ 200 మార్కులు ఎప్పుడు రావాలి, 110 110 ఆప్షను ఇలా రావాలి. ఇలా వచ్చినట్టయితే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా ఒక 500 ఆప్షన్స్ పెట్టుకోండి, 400 ఆప్షన్స్ డెఫినెట్గా మీకు సీటు వచ్చే తైలు మీ పర్సంటైల్ ఏదైనా కావచ్చు, డజంట్ కేర్. మీరు ప్రతి ఒక్కరు ఆప్షన్స్ పెట్టుకున్నాక ట్రై చేయండి. మరి అదే మరి ఓబీసీ వాళ్ళకి కూడా 2000 ఉందమ్మా, 2231 ఆప్షన్లు దాకా ఉండి ఓబీసీ వాళ్ళకి 2000. మీరు కనీసం మీ ఓబీసీ ఎన్సీ వాళ్ళకి 600 ఆప్షన్స్ పెట్టుకోండి, 600 డెఫినెట్గా మీకు సీటు వచ్చే అవకాశాలు భారీగా ఉంటాయి. 600 700. మనకి టైము ఇప్పుడు ఈరోజు వీడియో చేస్తుంది 5వ తారీఖు కాబట్టి మనకి 6వ తారీఖు 7వ తారీఖు ఉంది, 8వ తారీఖు లాక్ అయిపోతుంది సిస్టమ్. మనకి 9వ తారీఖు రిజల్ట్ వచ్చేస్తుంది. 9thని ప్రతి వాళ్ళకి కూడా హ్యాపీగా మీరు మీ యొక్క ఫ్యామిలీతో మరి ఎంజాయ్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. 9వ తారీఖుని వచ్చేస్తుంది. మరి ఎక్కువ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు 2000 ఉండి మీరు 600 700 దాకా పెట్టుకోండి. మరి ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే 1100 దాకా ఉన్నాయమ్మా. ఎస్సీ స్టూడెంట్కి 1100 దాకా ఎన్ఐటీలో కానీ త్రిబుల్ ఐటీలో కానీ జిఎఫ్టీలో అన్నీ ఉన్నాయి. మీకు మార్కులో వచ్చింది సపోజు ఒక మరి ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే కొంతమందికి 200 300 ఆప్షన్లు పెట్టుకున్నారు.
కొంతమంది 300 ఆప్షన్లు పెట్టుకుంటే 200 ఆప్షన్లో మాకు తగిలింది. మీరు అది నిలబడాలంటే ఇంకో 200 యాడ్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. మనకి ఇదే CSAB 2025 almost all అయిపోయింది. మరి 20వ తారీఖున 15వ తారీఖున అందరూ కూడా ఎన్ఐటీలో, త్రిబుల్ ఐటీలో, జిఎఫ్టీలో చేరిపోతున్నారమ్మ. మీ అవకాశం మరీ దొరకదు. ఈ 2025 రమ్మంటే మళ్ళీ రాదు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేసుకోండి, ప్రతి ఒక్కళ్ళు కూడా యూజ్ చేసుకోండి. మరి ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే చూడండి, ఎస్టీ స్టూడెంట్స్ కూడా 620 ఆప్షన్ ఉంటాయి. మీరు కనీసం 400 ఆప్షన్లు పెట్టుకుంటే మీకు మంచి కత్తి లాంటి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ ఈ వీడియోలో జస్ట్ అసలు సీటు రాని వాళ్ళకి మాత్రమే వర్తిచ్చిద్దమ్మా, సీటు రాని వాళ్ళకే వర్తిచ్చిద్ది. సీటు వచ్చిన వాళ్ళు పెట్టుకుంటే మీరు లూజ్ అవుతారు, మీకు వచ్చిన సీటుని లూజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సపోజ్ ఒక స్టూడెంట్కి ఎన్ఐటి వరంగల్లో మెకానికల్ వచ్చింది. అతను ఏంది అటు ఎన్ఐటి వరంగల్లో మెకానికల్ వచ్చిన అతను టాప్ 15 ఎన్ఐటీల్లో సిఎస్సి పెట్టుకునే అవకాశం ఉంది, ఈసీఈ అవకాశం ఉంది, త్రిబుల్ ఈ పెట్టుకోవచ్చు. వేరే చోట వెళ్తే ఎన్ఐటి వరంగల్ సీటు కోల్పోవటం జరుగుతుంది. అందుకని ఆల్రెడీ సీటు వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా ఆచి తూచి పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ సీటు వచ్చిన వాళ్ళు, అసలు సీటు రాని వాళ్ళు మాత్రమే ఈ 200, 300, 400 ఆప్షన్స్ పెట్టుకోవాలి. 200, 300, 400, 800, 900 దాకా మీరు ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. సీటు వచ్చిన వాళ్ళు, సీటు రాని వాళ్ళు, సీటు వచ్చిన వాళ్ళు దాదాపు ఒక 50, 60, 70 ఆప్షన్స్ ఇట్లా పెట్టుకోవచ్చు. సపోజు నాకు ఏపీలో ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే నాకు ఏపీ ఎన్ఐటిలో ఈసీఈ వచ్చిందమ్మా. ఏపీ ఎన్ఐటి అనేది మనకు అందరికీ తెలుసు, లాస్ట్ ఎన్ఐటి. కాకపోతే ప్లేస్మెంట్స్ కూడా కొంచెం తక్కువగా ఉండే అవకాశం ఉంది. అందుకని టైర్ 3 ఎన్ఐటి కాబట్టి సరే, అప్పుడు మీరు టాప్ 10 ఎన్ఐటిలో టాప్ 15, 1 నుంచి తేగలంటే 15 నుంచి, 15 అంటే భోపాల్ కానీ, అలహాబాదు, అహ్మదాబాదు, సూరత్, జంషెడ్పూర్, ఇలాంటి ఎన్ఐటీల్లో మీరు సిఎస్సి కానీ ఈసీఈ కానీ ట్రై చేయొచ్చు, ఇబ్బంది లేదు. సపోజు ఒక్కొక్క ఎన్ఐటీలో 3-4 ఆప్షన్లు వేసుకున్నారనుకోండి, 15 × 4 అంటే 60 ఆప్షన్లు మాత్రం పెట్టుకోవచ్చు. ఆల్రెడీ సీటు వచ్చిన వాళ్ళు 60, 70, 50, 40 ఇట్లా పెట్టుకునే అవకాశం ఉంది. అసలు సీట్లు రాని వాళ్ళు వందల్లోనే ఉండాలి. 300, 400, 500, 600, 700 ఆప్షన్లు పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా సీటు వచ్చే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కానీ కోల్పోవద్దు. ఇది స్టూడెంట్స్, మరి రేపు కానీ ఎల్లుండి కానీ లాక్ అయిపోతే రేపు ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ చేసుకోండి. మీ యొక్క ఆప్షన్స్ ఏమైనా ఉంటే కంప్లీట్ చేసుకోండి. ఇక మరి మీరు రేపు కంప్లీట్ చేసేసుకోండి. మరి 6వ తారీఖు కదా, 6వ తారీఖు 7, 5, 7, 8, 7, 8 మనకి 8వ తారీఖుని లేదా మీరు 7వ తారీఖునే మనకి లాకింగ్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 7వ తారీఖును choice filling, choice locking, auto systems.
లాక్ అయిపోతుంది. 6వ తారీఖుకి మీరు కంప్లీట్ చేసుకోండి. మీ యొక్క 9వ తారీఖుకి మనకి ఇది వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క టిప్స్ పాటిస్తే మీకు మంచి సీటు రావటం ఖాయం. All the best student. Thank you. Bye.